Hello everyone, welcome back to my channel Madhuri Vitals RNO. చాలామంది పిల్లల్లో ఏంటంటే మీరు ఫీడింగ్ అనేది ఇస్తున్నారు. కంటిన్యూస్ ఫీడింగ్ వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే గ్యాస్ ఫార్మేషన్ అనేది ఎక్కువ శాతం అయిపోతుంది. ఎందుకంటే మీరు మీ పొజిషన్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళు ఎయిర్ని కూడా మింగేస్తూ ఉంటారు, గాలిని కూడా తీసేసుకుంటూ ఉంటారు. నోటితో పాటు పాలునే కాకుండా గాలిని కూడా తీసేసుకుంటారు. అలా గాలిని తీసుకోవడం వల్ల పొట్ట ఉబ్బిపోయి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలండి అంటే, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక బ్రెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బేబీ ఎప్పుడైతే బ్రెస్ట్ని రిలీజ్ చేసేస్తుందో అప్పుడు ఇంకొక బ్రెస్ట్కి వెళ్ళే ముందు బేబీని మీ భుజం మీద వేసుకోండి. బేబీని భుజం మీద ఎలా వేసుకోవాలంటే స్ట్రైట్ పొజిషన్లో ఉండాలి. నెక్ అండ్ ఫేస్ వచ్చేసేసి డౌన్కు ఉండాలి, షోల్డర్ డౌన్కు ఉండాలి, మిగతాదంతా కూడా మీకు అటాచ్ అవ్వాలి. Baby tummy and baby shoulders వచ్చేసి మీ భుజానికి అటాచ్ అవ్వాలి. ఆ అటాచ్ అయ్యి కొంచెం మీరు ట్యాపింగ్ అనేది ఇస్తూ ఉండాలి. ఎప్పుడైతే మీరు ట్యాపింగ్ అనేది ఇస్తూ ఉంటారో ఆ ఎయిర్ అనేది మెల్లంగా రిలీజ్ అవుతూ ఉంటుంది, గాలి అనేది పోతూ ఉంటుంది. అప్పుడు బేబీ తేన్పు తెచ్చుకునే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉంటాయి. తేన్పు వచ్చేదాకా మీరు మీ బేబీని భుజం మీద మాత్రమే మోసుకుంటూ ఉండాలి. ఒకవేళ తేన్పు రాలేదు అంటే మీరు కూర్చొని బేబీని ట్యాప్ చేస్తూనే ఉండండి, అంతేగాని పడుకోపెట్టొద్దు. పడుకోపెడతాం వల్ల వాళ్ళు బేబీ ముక్కులో నుంచి నోట్లో నుంచి పాలనేది వచ్చేస్తాయి. అలాగే డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ శాతమే ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి పనులైతే చేయొద్దు. మీరు కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీని మీ ఎల్బో రీజన్ దగ్గర బేబీని పెట్టుకోండి. బేబీకి ఇచ్చే దగ్గర మీరు ఫీడింగ్ ఇస్తారు కదా బేబీకి మీరు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కంటిన్యూస్ ఫీడింగ్ కాకుండా మధ్యలో ఒక బ్రెస్ట్ కంప్లీట్గా ఫీడ్ అయిపోయిన తర్వాత మీరు మీ బేబీని మీ షోల్డర్ మీద వేసుకొని burping start tapping the baby. అప్పుడు మీరు మీ బర్ఫ్ చేస్తూ ఉంటే కనుక ఆ ఎయిర్ అనేది మెల్లంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు బేబీకి తేన్పు వస్తుంది అన్నమాట. ఎప్పుడైతే తేన్పు 2 సార్లు వినపడిందో మీ బేబీని మళ్ళీ ఇంకొక బ్రెస్ట్కి ట్రాన్స్ఫర్ చేసి ఇంకొక బ్రెస్ట్కి ఫుల్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ బేబీని షోల్డర్ మీద వేసుకొని మళ్ళీ 2 తేన్పులు వచ్చిన తర్వాత మాత్రమే బేబీని పడుకోపెట్టాలి. ఇంత ప్రొసీజర్ ఉంటుంది. పర్వాలేదులే ఆ బేబీయేగా అంటే గనక ఆ పొట్ట ఉబ్బరం అనేది ఎక్కువైపోయి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తక్కువైపోతాయి, breathing difficulty, confusion, irritation, death, coma and death. ఓకేనా? ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నిటి నుంచి మీరు విముక్తి పొందాలి అంటే కనుక first of all you have to take care of yourself. అంటే మీరు అసలు ఫస్ట్ మీ మైండ్ కంఫర్టబుల్ జోన్గా ఉంచుకొని మీరు కంఫర్టబుల్గా sit down and you have to Put the baby on your elbow region. Elbow రీజియన్లో బేబీని పెట్టి స్ట్రైట్ పొజిషన్లో పెట్టి బేబీకి ఫీడ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ బ్రెస్ట్ అయిన తర్వాత బేబీని భుజం మీద వేసుకొని ట్యాపింగ్ చేసిన తర్వాత తేన్పు వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్రెస్ట్కి వెళ్ళి మళ్ళీ తేన్పు వచ్చిన తర్వాత అప్పుడు పడుకోబెట్టండి. ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ కదండి. టైం వేస్ట్ ప్రాసెస్ అంటే మాకు కష్టం కదండి, మేము పడుకోవాలి కదండి, మాకు నడుము నొప్పులండి, మాకు ఆ నొప్పులండి, మాకు ఈ నొప్పులండి. ఎస్, మీకు నడుము నొప్పి వస్తుంది, అక్కడ మీకు స్టిచెస్ నొప్పులు వస్తాయి, నేను కాదు అనను, అన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఏం చేయాలి అంటే కనుక మీరు ఒక కంఫర్టబుల్ చైర్లో కూర్చొని మీరు చక్కగా ఇలాగా నీల్ డౌన్, చక్కగా దాని మీద నీల్ డౌన్ చేసి దా బేబీని కూడా జస్ట్ మీ హెడ్ని, ఆ బేబీ హెడ్ని ఇలా పెట్టి చక్కగా ఇలా ట్యాప్ చేస్తూ మీ ఆ మధురాతి జ్ఞాపకాలు ఆ బేబీతో ఊహించుకుంటూ అలా మీరు ట్యాప్ చేయండి. సో that మీకు ఆ పెయిన్, ఆ స్టిచెస్ పెయిన్ అనేవి తెలియదండి. కాబట్టి ఈ ప్రొసీజర్స్ అనేవి మీరు ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు తేన్పులు అనేది బేబీకి వస్తూ ఉంటాయి. ఇవన్నీ అసలు ఎందుకు చెప్తున్నారు? As a paediatrics, MSc nursing paediatrics కాబట్టి, ఓకేనా. ఇవన్నీ నాకు డెలివరీ అయిపోయిన తర్వాత, 2 బేబీస్ డెలివరీ అయిపోయిన తర్వాత నేను ఎంఎస్సి చేయడం అనేది జరిగిందండి. ఇంతకు ముందే నేను బీఎస్సీ నర్సింగ్ అయితే చేశాను, అందులో నాకు తెలుసు కానీ అంత అవగాహన అయితే లేదు. కాకపోతే ఇక్కడ నేను కంప్లీట్గా చైల్డ్ యొక్క హిస్టరీ, చైల్డ్ యొక్క మొత్తం కూడా కంప్లీట్గా నేర్చుకోవడం వల్ల నాకు ఇదంతా తెలిసింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నలుగురు పిల్లలకి ఇది షేర్ చేయండి, నలుగురు తల్లులకి ఇది షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకొని ముందుగా ప్రిపేర్గా ఉంటారన్నమాట. Thank you for watching this video. Love you all. Bye. Thank you, thank you so much. మీరు నాది రీచ్ ఎంతవరకు వస్తుందో ఎంతవరకు రాదో నాకు తెలియదు. నాకు ఇది అలవాటైపోయింది, వ్యూస్ రాకపోవడం ఇదంతా నాకు కామన్ అయిపోయింది. కాబట్టి నేను జస్ట్ మీకు మీ సబ్జెక్ట్కి జస్ట్ నేను ఇచ్చే క్యూనెస్ అండ్ అవేర్నెస్ అనేది నేను బాగా ఇస్తున్నానండి అని నాకు అర్థమవుతుంది. నలుగురికి అర్థమైతే చాలండి నా క్లాస్, ఇంకెవరికి అర్థమైపోయినా పర్లేదు. And thank you for watching this video.